ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ, భగవద్గీతే భవద్వేషిణీ. ఆత్మబంధువులారా, గీతాప్రియులారా, నమో నమః. 100 రోజుల్లో 700 శ్లోకాల పారాయణ అభ్యాసం అధ్యయనం ఈరోజు 36వ రోజు. 35వ రోజున మనం ఈ ఆత్మ సంయమ యోగం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆత్మ సంయమ యోగం అంటే మన ఇంద్రియములు మనసు చక్కగా నిగ్రహించి మనస్సును ఆత్మలో స్థిరం చేయటమే ఆత్మ సంయమ యోగం. దానికోసం ఎటువంటి సాధన సాధకుడు చేయాలో గత 3 శ్లోకాల్లో చెప్పడం జరిగింది. యోగి ఇంజీత సతతం అంటే ఎప్పుడూ ఆత్మభావంతోనే ఉండాలి, ఆత్మలో మనస్సును స్థిరం చేసి ఉండాలి. దానికోసం ఏకాంతంగా ఒంటరిగా ప్రపంచం ప్రాపంచిక విషయాల పట్ల ఆశ, ఆసక్తి, ఆపేక్ష లేక పరమాత్మ యొక్క భావనతో నీవు అదేవిధంగా శుచమైనటువంటి అంటే శుభ్రమైనటువంటి ఒక ప్రదేశాన్ని ఎన్నుకొని అక్కడ నీ ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని చక్కటి స్వామి ఏం చెప్తారు, నీ యొక్క ఏకాగ్రం కలిగి మనస్సు నిశ్చలం చేసుకొని నిగ్రహించుకొని మరి అటువంటి స్థానంలో నీవు ధ్యానం చేయాలి. ధ్యానం అంటే మనస్సుని ఆత్మవైపుకి ప్రవాహ రూప చింతన, అఖండ ఆరాధన. మరి అదే విషయాన్ని పరమాత్ముడు ఏ విధంగా కూర్చోవాలో కూడా చెప్తున్నారు. సమం కాయం శిరోగ్రీవం, నీ శరీరాన్ని నువ్వు ఎలా అయితే ఉంచుతావో అలాగే నీ మనస్సు కూడా ఉంటుంది. అంటే మానవుల్లో మేధస్సు ఉన్నతంగా ఉండడానికి కారణం వెన్నెముకే. అది ఇతర ప్రాణుల్లో అది సాధ్యం కాదు. ఎందుకంటే మానవుని యొక్క వెన్నెముక భూమికి సమాంతరంగా ఉంటుంది, భూమికి లంబకోణంలో ఉంటుంది. ఇతర ప్రాణులకు సమాంతరంగా ఉంటుంది, అన్ని ప్రాణులకు. అలా భూమికి మానవుడు లంబకోణంలో ఉండటం వల్ల అతనిలో మేధస్సు అనంతంగా వృద్ధి చెందుతుంది. అందుకని పరమాత్మ ఏం చెప్పాడు? సమం కాయ శిరోగ్రీవం ధారయన్న చలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం. అట్లా వెన్నెముక నిటారుగా పెట్టుకొని కళ్ళు కొద్దిగా అరమోర్పుత కనులతో ఈ ప్రాంతాన్ని గమనిస్తుండాలి. నాసికాగ్రమం అక్కడ ఏం జరుగుతుందంటే శ్వాస నిశ్వాసాలు జరుగుతుంటాయి. ఈ శ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండాలి. అలాంటి ఇక మన మనస్సుని అటు ఇటు పోనీయకుండా దిశశ్చానవలోకయన్, దిశశ్చానవలోకయన్ అంటే అటు ఇటు పోనీయకుండా స్థిరమైన ఈ ప్రాంతంలో జరిగే శ్వాస నిశ్వాసాలని చక్కగా గమనిస్తూ ధ్యానం చేయాలి అని కృష్ణ పరమాత్మ చెప్తూ, మరి దానికి తగ్గట్టుగా పరమాత్మ ఏం చెప్తాడంటే ఇంకా అంటే అటువంటి ధ్యానయోగికి కలిగే ఫలితాన్ని ఈ 14వ శ్లోకంలో చెప్తున్నారు. ప్రశాంతాత్మ విగత భీహి, ప్రశాంత చిత్తుడై అంటే మనసులో ఎటువంటి ఆందోళనలు సంకల్ప వికల్పాలు లేక ప్రశాంతమైన మనసుతో ఉండి, విగత భీహి అంటే భవరోగం పైన ఎటువంటి భయం లేకుండా ఏమండి. తర్వాత బ్రహ్మచారి వ్రతే స్థితాహ. ఇక్కడ బ్రహ్మచారి అనే పదము మనము సామాన్యంగా వింటుంటాం. అంటే ఇక్కడ ఒక అర్థం ఏం చెప్తారంటే, ఈ ప్రపంచంలో సంచరించే మానవులు తమ పంచజ్ఞానేంద్రియాలతో సేకరించే సర్వంలోనూ ఆ పరమాత్మే, ఆ పరబ్రహ్మే ఉన్నాడని విశ్వసించి నమ్మి స్వయంగా ఆ విషయాన్ని అనుభవంలోకి తెచ్చుకొని సంచరించుటయే బ్రహ్మచారి వ్రతం. అదండి. అంటే మనం చూసేది, విన్నది, తిన్నది అన్నీ కూడా పరబ్రహ్మమే, అంతా పరబ్రహ్మమయమే అనే భావంతో ఉంటూ అది నిజమైన తన అనుభవంలోకి తెచ్చుకొని ఆ యొక్క బ్రహ్మచర్య వ్రతంతో ఉండడమే నిజమైనటువంటి బ్రహ్మచర్యం అంటాడు స్వామి. మరి అటువంటి మనస్సుతో చక్కగా ఆ యొక్క ధ్యాన స్థితిలో కూర్చొని సాధన చేయాలి అని చెప్పి 14 శ్లోకంలో చెప్పి, మరి ఇంకా ఆ 14 శ్లోకంలో మనం చెప్పినటువంటి అభ్యాసం వల్ల కలిగే ఏంటో చెప్పారు 14 శ్లోకంలో అంటే, ప్రశాంతాత్మా విగతభిః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య చిత్త మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. అంటే ఆ ఆత్మనే పొందాలనే లక్ష్యంతో ఉన్నవాడు, మత్ ఆసీత మత్పరః, నన్ను పొందాలనే లక్ష్యంతో ఉన్నవాడుకు అటువంటి సాధన చేసేవాడికి కలిగే ఫలితం ఏంటో 15 శ్లోకం చెప్తున్నారు. యుంజన్నేవం సదాత్మానం యోగి నియత మానస. ఎవరైతే మనస్సుని చక్కగా నిగ్రహించుకొని మరియు ఇటువంటి సాధన చేస్తాడో శాంతిం నిర్వాణ పరమ అంటే పరమమైనటువంటి శాంతిని పొందుతాడు, ఆ పరమాత్మ సాయుధ్యాన్ని పొందుతాడు. అదేండి, ఆ పరమాత్మనే ఏకీభావ స్థితిలో ఉంటాడు అని చెప్తూ మత్సం స్థామధి గచ్చతి, అతను తప్పకుండా నన్నే పొందుతాడు, పరమాత్మనే పొందుతాడు. కాబట్టి అటువంటి సాధనలో మనము నియుక్తులమవ్వాలి. మానవ జాతికి, మానవునకు ఇదే పరమ లక్ష్యం కావాలి. ఆ తర్వాత 16వ శ్లోకంలో ఇక అటువంటి యోగ స్థితిని పొందడానికి మనం ఏ నియమాలతో ఉండాలో 16వ శ్లోకం చెప్తున్నారు. 16, 17 శ్లోకాలు చెప్తారు. నాత్యస్నతస్తు యోగోస్తి నా చైకాంత మనస్నత. ఇక్కడ అస్నత అనస్నత అంటే ఎక్కువగా తినేవాడికి, అస్సలు తినని వాడికి ఏమండి. అదేవిధంగా నా చాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవ చార్జన, ఎక్కువగా అతిగా నిద్రపోయేవాడికి, అస్సలు నిద్ర పట్టని వాడికి ఈ ఆత్మ సంయమ యోగము సిద్ధించదు. కాబట్టి ఏదైనా కూడా మితంగానే ఉండాలని చెప్పి 17 శ్లోకంలో చెప్తూ యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. యోగో భవతి దుఃఖ అంటే భవరోగం వలన కలిగే దుఃఖాన్ని పొందకుండా ఉండాలంటే, అంటే వ్యాధులు, వ్యధలు, బాధలు, చికాకులు, సమస్యలు, ఆందోళనలు, మరలా ఇవన్నీ మరలా జన్మకు కారణమవుతాయి. ఇవన్నీ భయమే. ఇటువంటి భయం లేకుండా ఉండాలంటే ఇటువంటి నియమాలతో నీవు గడపాలి ఆహార వ్యవహారాల్లో. యుక్తాహార విహారస్య, అంటే తినే ఆహారము యుక్తంగా ఉండాలి, శాకాహారంతో ఉండాలి, సాత్వికంగా ఉండాలి. ఏమండి, శాకాహారంతో తీసుకునే ఆహారము సత్వగుణాతీత స్థితికి ఎదిగి ఆత్మజ్ఞానానికి అర్హుడవుతాడు. అందుకని ఎక్కువ ధ్యానులు, యోగులు, ఋషులు సాత్వికాహారాన్ని, అదే శాకాహారాన్నే కోరుకుంటారు. ఏమండి, అదేవిధంగా స్వామి చెప్తాడు, నిద్ర మేల్కోవటం కూడా మనిషికి కావాల్సింది మినిమం 8 అవర్స్ నిద్ర సరిపోతుంది. దాన్ని ఏం చేయాలి? యోగ సాధకుడికి ఇంకా నిద్ర అవసరం తగ్గుతుంది. అయితే మరీ మేల్కోవటం, ఎక్కువగా మేల్కోవటం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు, ఎక్కువ నిద్రపోవటం కూడా ఆధ్యాత్మికంగా మంచిది కాదు. సో అటువంటి నియమాలు మన భవరోగ భయాన్ని తొలగిస్తాయని చెప్పి యోగో భవతి దుఃఖ అని చెప్పడం జరిగింది. మరి అటువంటి స్థితిని పొందిన వాడికి ఇంకా యదా వినియతం చిత్తం, ఎప్పుడు చక్క వినియతం, చక్కగా నిగ్రహింపబడినటువంటి నీ మనస్సు ఆత్మన్యేవాత్మ ప్రతిష్ఠ అంటే నీ యొక్క మనసు ఎక్కడుంటుంది? ఆత్మలో స్థితమై ఉంటుంది. అంటే నిగ్రహింపబడిన మనస్సే ఆత్మలో స్థిరమవుతుంది. ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి ఆపేక్ష ఉన్నవాడికి, సరిగ్గా నిగ్రహించుకోని వాడికి, నియమాలతో ఉండని వాడికి ఆత్మ అందదు, ఆత్మలో మనస్సు స్థిరం కాదు. అందుకని చెప్పాడు, చక్కగా నిగ్రహింపబడిన చిత్తంలో ఆత్మ నీకు మనస్సు అక్కడ చేరుతుంది. నిస్పృహ సర్వకామేభ్యో, అంతేకాదు ఈ ప్రపంచం పట్ల ఏ కామ్య విషయాల పట్ల కూడా స్పృహ ఉండకూడదు, అంటే ఆసక్తి ఉండకూడదు. అటువంటి వాడే యుక్త ఇత్యుచ్యతే సదా, అటువంటి ఆత్మ సంయమయోగి సిద్ధుడు అంటారు, ఆత్మ సంయమ ధ్యానయోగి సిద్ధుడు అని అంటారు. కాబట్టి నిగ్రహం అనేది, సాధన అనేది ఒక మానవుడుగా ఆధ్యాత్మికంగా ఎదగాలంటే ఇటువంటి సాధన అవసరం. ఇక చివరిలో 19వ శ్లోకంలో ఈ యొక్క సాధకుని యొక్క స్థితిని ఒక స్థిరమైనటువంటి నిశ్చలమైన దీపంతో పోలుస్తారు. ఎలా అంటే మన ఇళ్లలో దీపము అన్ని వాకిళ్ళు తెరిచి కిటికీ తలుపులు తెరిచి ఉంటే అటు వచ్చే ఇటు వచ్చే గాలి ఆ దీపాన్ని అస్థిరంగా స్థిరమైనటువంటి నిలకడగా ఉండటం వద్దు, అది చెదరగొడుతూ ఉంటుంది. అదే గాలిలోని లేని చోట దీపాన్ని పెడితే ఎట్లా స్థిరమైనగా ఉంటుందో అట్లే ఈ సంకల్ప వికల్పాలు లేక నిగ్రహింపబడి ప్రాపంచిక విషయాల పట్ల ఎటువంటి ఆసక్తి లేక, ఇందాక చెప్తున్నారు కదా ఏమని, యుక్త స్వప్ని కామ్య నిస్పృహ సర్వకామేభ్యో, అన్ని రకాల కోరికల పట్ల నిస్పృహగా ఉండి ఎటువంటి ఆశ ఆసక్తి లేకుండా అటువంటి వాడి మనస్సు బాగా స్థిరంగా ఉండి దీపం ఏ విధంగా అయితే ఎత్తుగా స్థిరంగా వెలుగుతుంటుందో అలా మనస్సు ఉన్నతమవుతుంది. కాబట్టి అటువంటి ధ్యానాన్ని కోరుకొని మనం చేయాలి. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమాస్మృత యోగినో యతచిత్తస్య యుంజతో యోగమాత్మనః. కాబట్టి మనం చక్కగా ఈ 7 శ్లోకాల్లో మీకు తెలిసింది ఏంటంటే, మనం ఆసనంలో చక్కగా కూర్చోవాలి, వెన్నెముక నిటారుగా ఉండాలి, మన దృష్టి మన శ్వాస మీద ఉండాలి. ఆ శ్వాసే బ్రహ్మ, శ్వాసే విష్ణువు, శ్వాసే మహేశ్వరుడు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రూపమైనటువంటి ప్రతిరూపమైనటువంటి ఆ పరబ్రహ్మ ఆ శ్వాసే. అందుకనే శ్వాస తీసుకునేటప్పుడు సో అని, వదిలేటప్పుడు హమ్ అని, సో హం సోహం అంటే దాని సహ అహం అంటే నేనే బ్రహ్మను అనే అనుభూతితో ఈ ధ్యానం చేయాలి. నేనే బ్రహ్మం. ఈ సోహం ధ్యానం వల్ల ఆ బ్రహ్మతత్వాన్ని మనం చక్కగా పొందవచ్చు. అదేవిధంగా కూర్చున్నంతసేపు ఎలా ఉండాలంటే ఇక దిశశ్చానే లోకయన్ అన్నాడు. మన దృష్టి అటు ఇటు పోకుండా ఉండాలి. పూర్తిగా ఏకాగ్రతగా ఆ శ్వాస మీదే స్థిరంగా ఉన్నట్లయితే అతన్ని ఏమన్నారు స్వామి? యుక్త ఇత్యుచ్యతే సదా, అతను ఆత్మ సంయమ ధ్యాన యోగి. అంటే ఇటువంటి పదాలన్నీ భగవద్గీతలో పరమాత్ముడు ధ్యానయోగులకు, సాధకులకు చూడండి చక్కటి బిరుదులు ఇచ్చాడు. ఒక్కొక్క పదం యోగారూఢుడని. సో అటువంటి పదాలు మనం అర్థం చేసుకోవాలంటే నిత్యం మనము సాధనలో ఉండాలి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠోధ్యాయః. హరి ఓం. జై.